ప్రభువుకు మహిమ కలుగును గాక. అంచేత పుట్టింటితో బైబిల్ మిషన్ పుట్టిల్లి నీళ్ళైన రాజమండ్రికి, అలాగే బైబిల్ మిషను విక్టరీ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్లు చాలామంది ఉన్నారు బైబిల్ మిషన్లో, ప్రెసిడెంట్లు చాలామంది ఉన్నారు. కానీ సజీవరావు గారు ఎవరు? Victory president. ప్రియులరా, బైబిల్ మిషన్ విక్టరీ ప్రెసిడెంట్ గారు మరి వారు కలిసి ఇంకా మరి కొన్ని కార్యక్రమాలు చేయడానికి, వారి మధ్యకు మేము వెళ్ళడానికి, మా సంఘాలలో మరి మిగిలిన అధికారులు వచ్చి వాక్యోపదేశం చేయడానికి దేవుడు ద్వారం తెరిచారు. ఈ సభలకు మరి ప్రియులరా, మరి పుట్టినిల్లైన రాజమండ్రికి బైబిల్ మిషన్కు మళ్ళా ద్వారం ఏర్పాటు చేసింది ఎవరు అంటే దేవుడు. దేవుడే ఈ బాట ఏర్పాటు చేశాడు. అందుచేత మీ పుట్టినిల్లు రాజమండ్రి మీరు ఎప్పుడైనా నిరభ్యంతరంగా రావచ్చు. ఇక్కడ పుట్టింటోళ్ళు కూడా ఉన్నారు. ఆ మరి దేవుని పిల్లలారా, అందుచేత ఈ మూడు దినాలు బైబిల్ మిషన్ పుట్టింటి సంఘాల వాళ్ళమైన మా సంఘ బిడ్డలు కూడా శనివారము, అలాగే నిన్న ఆదివారము, ఈ దినము కూడా రావడానికి దేవుడు కృప చూపాడు. అంచేత ఇటువంటి సభలలో ఈ వాక్య సందేశాన్ని అందించడానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలు, మిషను అధ్యక్షులు, మిషను పెద్దలందరికీ, ముఖ్యంగా అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ సజీవరావు అయ్యగారికి, అమ్మగారికి, మిగిలిన అమ్మగారులకు, అయ్యగారులకు అందరికీ మరోసారి వందన మరణాత తెలియజేస్తూ, ప్రియులరా, మన మిషన్ పేరు ఏం పేరు చెప్పాలి? మన మిషన్ పేరు ఏం పేరు? Bible mission. Bible mission వారందరి చేతిలో బైబిల్ ఉండాలి. బైబిల్ మిషన్ వారందరి హృదయంలో బైబిల్ ఉండాలి. ఎందుకు అంటే రాబోయే దినాలల్లో ఈ బైబిల్ గ్రంథము దాచబడే కాలము ఒక కాలం వస్తోంది. ఆ కాలమున మనము ఎంత వెతికినా ఈ బైబిల్ గ్రంథం దొరకదు. అందువల్ల బైబిల్ గ్రంథాన్ని బాగా చదవాలి.
దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాట కూడా ఏంటంటే, ప్రియులరా, పెండ్లి కుమార్తెగా సిద్ధపడాలి అనుకునే వారందరూ బైబిల్ గ్రంథం అంతా మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చదవాలి. అలా చదవకపోతే పెండ్లి కుమార్తెగా సిద్ధపడలేరు. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకొనుడి, నా యొద్ద నేర్చుకొనుడి.
నేర్చుకొనుడి.
ఈ కొద్ది పదాలు మనం ఈ దినం వివరించుకుందాం. దైవజనులు దేవదాసయ్య గారు రాజమండ్రిలో ఉన్న దినాలలో వారు నేర్పించిన బోధలలో ఒక ప్రాముఖ్యమైన బోధ ఐదు మాటలతో క్లుప్తముగా వివరించుకుందాం. అందులో మొదటి మాట నేర్పు, రెండవ మాట కూర్పు, మూడవ మాట ఓర్పు, నాలుగవ మాట మార్పు, ఐదవ మాట చేర్పు. ప్రియ సోదరి సోదరులరా, ఈ విషయాలు మనం శ్రద్ధగా విందాం. యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాట నా యొద్ద నేర్చుకొనుడి. ప్రియులరా, యేసు ప్రభువు వారి యొక్క పని బోధించుట, మన పని నేర్చుకొనుట. ఆయన బోధించినవి నేర్చుకొనకపోతే ఈ లోకంలో మనం భక్తి జీవనము సాగించలేము. రేపు రాకడలో ఎగిరి వెళ్ళలేము. అంచేత బోధ వినుట మాత్రమే కాదు, బోధ నేర్చుకొనుట, జ్ఞాపకముంచుకొని దాని ప్రకారము నడుచుకొనుట. యేసుక్రీస్తు ప్రభువు మన మీద ఒక పెద్ద భారం పెట్టారు. ఆ భారము ఏమి అంటే నేర్చుకొనుట. ప్రభువు మీద కూడా ఒక భారం ఉంది. ఆ భారము ఏమంటే నేర్పించుట లేదా బోధించుట.